Ram Talk తిరిగి స్వాగతం. నిన్నటి waqf bill చర్చపై అందరూ ఊహించనిది జరిగింది. అందరూ ఏమనుకున్నారు, మోడీ అనుకున్నది నెరవేర్చుకుంటాడు, ఎవరేమనుకున్నా కూడా లోక్సభలో బిల్లు పాస్ చేయిస్తాడని అనుకున్నారు. కాలా పాస్ కాకపోగా అది జేపీసీకి రిఫర్ చేశారు. దీనికి అందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో కోయిలేషన్ పార్ట్నర్సు అడిగారు అనేది. నేనైతే ఆ థీరీని ఒప్పుకోలేకపోతున్నాను. నా ఉద్దేశం వాళ్ళు బ్యాక్ ఛానల్లో ముందే మాట్లాడుకొని ఉంటారు, కోయిలేషన్ పార్ట్నర్సు అది టీడీపీతో వాళ్ళతో కూడా జేడీయూతో కూడా. జరిగింది ఏంటంటే, ఒక్కసారి మీరు దృష్టిలో పెట్టుకోవాలా, మీరు మోడీ ఇప్పుడు ఈ బిల్లు తీసుకొచ్చే ముందే ఒక మూడు నాలుగు రోజుల నుంచి మీడియాలో లీకులు ఇచ్చి ఇప్పించాడు ప్రభుత్వం ద్వారా. ఏంటంటే బిల్లు తీసుకురాబోతున్నాం, దీంట్లో ఇవి నలభై సవరణలు ఉండబోతున్నాయి, అందుట్లో శాలియంట్ ఫీచర్స్ ఏంటి అనేది మొత్తం మీద waqf bill మీద చర్చకి మూడు బిల్లు రాకముందే మొదలైంది. మీకు గుర్తుంది, ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దయినా, సిఏఏ చట్టమైనా, అలానే ఫామ్ రైతు ఫామ్ త్రీ బిల్స్ అయినా సడన్గా తీసుకొచ్చాడు పార్లమెంట్లో. ఈసారి అలా తీసుకురాల, ముందుగా దాని మీద బిల్లు రాకముందే విస్తృత చర్చ టీవీల్లో జరిపించాడు. ఇది ఫస్ట్ వ్యూహంలో భాగం నా దృష్టిలో. అంటే తప్పులేదు, ఒక్కొక్కసారి జనానికి మరి అవతల ప్రతిపక్షాలు వేసేటువంటి వ్యూహాలకి ప్రతివ్యూహాలు వేయకపోయేటట్టయితే అది ఆయనకి నష్టం జరుగుతుందని అర్థమైంది అంతకుముందు అనుభవంతో. సో కాబట్టి ముందుగానే విస్తృత జరిగే చర్చ జరిగేటట్టు చేశాడు, నెంబర్ వన్. రెండోది, ఎవరు ఊహించని విధంగా నిన్న బిల్లు మోషన్ మూవ్ చేశారు, చర్చ కాదది. ముందు ఫస్ట్ ఏం చేస్తారంటే బిల్లు ముందు అడ్వాన్స్గా అందరికీ సర్క్యులేట్ చేశారు ముందే, తర్వాత మూవ్ చేస్తారు బిల్లు, దానికి ముందు అనుమతి తీసుకుంటారు, ఆ తర్వాత ఒక షెడ్యూల్ ప్రకారంగా చర్చకి దారితీస్తుంది. అది అనుమతి దగ్గర ఎక్కువ చర్చలు జరగవు. ఎస్ఆర్ నో అని అడుగుతారు, ఎవరో ఒకరిద్దరు పాయింట్ ఆఫ్ ఆర్డర్స్ రైజ్ చేస్తారు, then ఓకేని అప్రూవ్ చేస్తారు. తర్వాత అది షెడ్యూల్ అనేది బిజినెస్ అడ్వైజరీ కమిటీ దీని ప్రకారంగా ఎప్పుడైతే అప్పుడు జరుగుతుంది. అది ఇది సిస్టమ్ అండి, ఎక్కడ పట్టినా కూడా ఇది పార్లమెంట్లో ఇది జరుగు ఇది జరుగుతుంది. కానీ ఈసారి ఏం జరిగింది, సర్ప్రైజింగ్గా అనుమతి దశలో పూర్తి రోజు చర్చ జరిగింది, విస్తృతమైనటువంటి చర్చ. ప్రతి ప్రతిపక్ష నాయకుడికి అవకాశం ఇచ్చారు, ఒక్క సభ్యుడున్న ఇండిపెండెంట్ సభ్యుడికి కూడా అవకాశం ఇచ్చారు. తర్వాత మీరు విషయం ఏంటంటే, కిరణ్ రిజిజు యూనియన్ మినిస్టర్ చెప్పింది వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఎంత విపులంగా మొత్తం ప్రతి ప్రతిపక్ష సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికి కూడా సమాధానం చెప్పటమే కాకుండా కరాఖండిగా మొత్తం విడమర్చి అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినంత ఇదిగా అసలు ఇప్పుడున్న waqf bill ఎంత దారుణంగా ఉందో వివరించాడు. ఏ విధంగా ఇది ముస్లింలకు వ్యతిరేకం కాదో వివరించాడు. ఏ విధంగా మహిళలకి, పేద ముస్లింలకి ఇది ఉపయోగపడుతుందో వివరించాడు. కాంగ్రెస్ చేసిన నిర్వాహకం ఏంటో వివరించాడు. ఎందుకంటే ప్రాపర్టీ యూనిలేటరల్గా ఎలా waqf బోర్డు తీసుకుంటుంది, చట్టాలకి, భారతీయ చట్టాలకు అతీతంగా ఎలా చట్టం చేశారో కూడా వివరించాడు. అసలు దేశం మొత్తానికి ఎందుకు ఈ బిల్లు తీసుకురావాల్సి వచ్చింది, పాత చట్టాలు ఎంత దారుణాతి దారుణంగా ఉన్నాయి అనేది ఎంతో అద్భుతంగా ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని కిరణ్ రిజిజు ఇంత బాగా మాట్లాడతాడని నాకు తెలియదు. హిందీలో మాట్లాడాడు ఎక్కువ ఇంగ్లీష్లో కన్నా కూడా, కానీ అద్భుతమైనటువంటి ప్రసంగంగా నాకు అనిపించింది. చాలా చక్కగా వివరించాడు, చాలాసేపు మాట్లాడాడు ఆయన. సో ఇదంతా ఏంటంటే ఏదో జరిగిందని అనుకు మీరు అందరూ ఏంటంటే ఇదేదో టీడీపీ అడిగింది కాబట్టి రిఫర్ చేశారు, ఇవన్నీ కాదండి. మోడీ అంతా ఇది కాదు, చాలా పక్కా ప్రణాళికతోటి ఈసారి ముందస్తు వ్యూహంగానే జేపీసీకి రిఫర్ చెయ్యాలనే ఉద్దేశంతోనే అనుమతి దశలోనే పూర్తి చర్చ జరిపారు. బిల్లుపై చర్చ ఎలా జరుగుతుందో అదే పద్ధతిలో అనుమతి దశలో చర్చ జరగటం అనేది రేరెస్ట్ ఆఫ్ రేర్. ఇది వ్యూహంలో భాగం. ఓ దీని మీద దేశానికి తెలిసింది ఈ చట్టం, ఇప్పుడున్నటువంటి చట్టం waqf చట్టం ఎంత దారుణ దారుణమైందని. రెండోది, ఓ హీట్ జనరేట్ అయిపోయి ఏదో రేపొద్దున వీధుల్లోకి వచ్చి దానిలాగా ఫామ్ రైట్ లాగా మాట్లాడటానికి వీలు లేని పద్ధతుల్లో అప్పుడే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, ఆ వ్యూహం ఏంటి, అప్పుడు ఏంటి ఎట్లా కొట్ట పాస్ చేయాలి, ఏది బిన్ను ఆ పార్లమెంట్ సభ్యులందరూ వెల్లోకి వచ్చినా కూడా పాస్ చేశారు, అది అందరూ విమర్శించారు. సో ఇప్పుడు ఎక్కడ విమర్శ ఉంది? ప్రతిపక్షాలు ఏమడిగినాయి, దీన్ని మీరు గనక వెనక్కి తీసుకోపోయేటట్టయితే కనీసం జేపీసీకి రిఫర్ చేయండి అన్నారు. చేసేసాడు.
ఇంకా కాదంటానికి ఏముంది ప్రతిపక్షాలకి, మాట్లాడటానికి ఏమి లేదు. కిరణ్ రిజిజు కూడా మామూలుగా ఏంటి గొడవ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. సో వాళ్ళందరికీ ఎప్పుడైతే అవకాశం ఇచ్చారో ఈయన కూడా పూర్తిగా దేశానికి ఆయన రిప్లై తోటి ప్రభుత్వ వైఖరి ఏంటో పూర్తిగా అర్థమైంది. ఎక్స్పోజ్ చేయగలిగాడు కాంగ్రెస్ని, పూర్తిగా ఎక్స్పోజ్ చేయగలిగాడు. ఈ చట్టం ఎట్లా ఎంత దారుణంగా తీసుకొచ్చారనే దాంట్లో అక్కడ సక్సెస్ అయ్యారు. సో కాబట్టి కాగల కార్యాన్ని అందరూ చేశారు. ముందే అనుకున్నారు జేపీసీకి రిఫర్ చేయాలని, ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తే ఒప్పుకున్నట్టుగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైనదండి రాజకీయ వ్యూహం కూడా ఇందుట్లో ఉంది. ఈ రోజుకి ఈరోజు వీరికి ఏం చెప్పినా T D P Janata Dal back channel stocks తోటి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి బిల్లుకి పాస్ అయ్యి ఉండేది లోక్సభలో జేపీసీకి రిఫర్ చేయకపోయినా. కానీ రాజ్యసభలో పరిస్థితి డిఫరెంట్గా ఉంది. రాజ్యసభలో ఈనాటికి ఇవాళకి ఇవాళ మెజారిటీ లేదు ఎన్డీఏకి, అది మర్చిపోతున్నాం మనం. అన్నా డిఎంకేనో వైసీపీనో లేకపోతే బీజేడీ నవీన్ పట్నాయక్ పార్టీనో మద్దతు ఇవ్వకుండా పాస్ అయ్యే అవకాశాలు లేవు. సో కాబట్టి ఆ మూడు ఇప్పుడు ఇచ్చే అవకాశాలు లేవు. వైసీపీ ఈసారి వ్యతిరేకించింది ఈ బిల్ని. సో అన్నాడీఎంకే సహజంగానే వ్యతిరేకిస్తుంది అక్కడ ఎస్డిపి అయితే కలిసిన తర్వాత. సో నవీన్ పట్నాయక్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఆయనతో ఏమన్నా మోడీ పర్సనల్గా మాట్లాడితే ఒప్పుకుంటాడేమో తెలియదు, ఆ రూట్ తీసుకోవాలా మోడీ. జేపీసీకి రిఫర్ చేయాలని అందుకనే అంటుంది, ముందుగానే అనుకున్నారు, వాళ్ళకి తెలుసు ఇది. దీన్ని ప్లాట్ఫామ్ను వ్యూహాత్మకంగా కదిలించారు అంతే. అయితే రాజ్యసభలో వచ్చే సెప్టెంబర్లో పన్నెండు రాజ్యసభ స్థానాలకి ఎన్నిక జరగబోతుంది, పన్నెండు రాజ్యసభ స్థానాలకి. సో ఈ పన్నెండు రాజ్యసభ స్థానంతో కొంత బీజేపీ యొక్క బలం పెరగబోతుంది, ఇదొకటి వాళ్ళకి అనుకూలమైనటువంటి అంశం. రెండోది, నాలుగు నామినేటెడ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ లోపల వాటిని కూడా ఫిలప్ చేసే అవకాశం ఉంది బిల్లు వచ్చేటప్పటికి, చర్చకు వచ్చేటప్పటికి. ఎందుకంటే next parliament first week last day లోపల జేపీసీ దీన్ని సబ్మిట్ చేయాలని చెప్పి టైం లిమిట్ పెట్టుకున్నారు. సో కాబట్టి ఆ లోపల ఈ నామినేటెడ్ పోస్టులు కూడా ఫిల్ చేస్తారు. సో కాబట్టి ఏమవుతుంది, ఇప్పుడు ఇవన్నీ అయిపోతే ఆల్మోస్ట్ రాజ్యసభలో నేను చెప్పిన మూడు పాత మిత్రపక్షాలు ఇవి, ఇప్పుడు మిత్రపక్షాలు కాదు, వైసీపీ, బీజేడీ, అన్నాడీఎంకే, వాళ్ళ మద్దతు లేకుండానే వీళ్ళంతటా వీళ్ళకి ఎన్డీఏకి రాజ్యసభలో మెజారిటీ రాబోతుంది. సో ఒకవైపు ప్రతిపక్షాల కోరికని మన్నించినట్టు ఉంది, రెండో వైపు తను ఈ లోపల రాజ్యసభలో మెజారిటీ సంపాదించుకోవటానికి టైము దొరుకుతుంది, మూడోది దేశ ప్రజల్ని ఇంకా ఎక్కువ కూడా ప్రిపేర్ చేయటానికి ఈ బిల్లు ఎందుకు రావాల్సి వచ్చింది, పాత బిల్లులో ఉన్నటువంటి దారుణ దారుణమైన క్లాజులు ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయటానికి ఇంకా ఎక్కువ అవకాశాన్ని తీసుకో తీసుకునే అవకాశం దొరికింది. సో ఈ అన్నింటినీ కలిపి లోతైన వ్యూహంతోనే ఈ బిల్లుని జేపీసీకి రిఫర్ చేశారు. సో మొత్తం మీద ఎన్డీఏకి ఒక విధంగా ఈ జేపీసీకి రిఫర్ చేయటం అనేది అవసరం కాబట్టే JCP జేపీసీకి రిఫర్ చేశారు. మోడీ ప్రభుత్వం ఈసారి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.